ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి ఆ మిస్టరీ ఇంకా అలా మిస్టరీగానే కొనసాగుతుంది. ఎప్పటికీ ఒక మిస్టరీగానే ఉండిపోతుందా? ఇదొక ప్రశ్న. ఇదే నేపథ్యంలో రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ కేసు ప్రభావం ఎంతవరకు ఉంటుందనేది ఒక రకంగా ఆయన్ని వైఎస్ వివేకానందరెడ్డి ఒక అజాత శత్రువు అని అంటారు. కానీ ఆయన సరిగ్గా ఇదే రోజు అంటే 2019 మార్చి 15న దారుణ హత్యకు గురయ్యారు. ఈ హత్య విన్నవారంతా నమ్మలేకపోయారు. నిజంగా ఒక సాధు జీవి 7 పదుల వయసులో ఉన్న వ్యక్తిని ఇంత కిరాతకంగా హత్య చేయడం ఏంటి, కారణం ఏంటి అనేది ఇప్పటికీ ఆ ప్రశ్న ప్రశ్నలాగే మిగిలిపోయింది. కానీ కోర్టుకు కావలసినవి సరైన సాక్ష్యాలు, సరైన ఆధారాలు. వాటిలో ఆధారాలు సబ్మిట్ చేశారు, సాక్ష్యాలు కూడా ఉన్నాయి, మర్డర్ చేసిన హంతకులు కూడా కళ్ళ ముందే ఉన్నారు. కాకపోతే ఈ కేసు ఎందుకు తేలట్లేదు అనేది $1 మిలియన్ ప్రశ్న. కాకపోతే అప్పట్లో ఆ ఎన్నికల్లో వివేక హత్య కేసు కడపతో సహా రాయలసీమ ప్రాంతంలో ఎంతో కొంత సానుభూతిని అయితే వైసీపీకి తెచ్చిపెట్టింది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాక ఆయన కోరిన సిబిఐనే విరమించుకున్నారు అనేది ఒక ప్రచారం కూడా జరిగింది. ఆ తర్వాత వైఎస్ వివేక కుమార్తె సునీత కోర్టుకు వెళ్ళి మరి సిబిఐ విచారణకు ఆదేశాలు తెచ్చుకున్నారు. మొత్తాన్ని చూస్తే 5 ఏళ్లుగా సాగుతున్న ఆ దర్యాప్తులో ఎవరు సూత్రధారులు అన్నది మాత్రం ఇంకా ఇప్పటికీ బయటికి రాలేదు. ఆరోపణలు ఎవరి మీద వాళ్ళైతే చేసుకుంటున్నారు. ఇక నేరుగా తాజాగా అయితే వైఎస్ వివేకానంద రెడ్డి గారి భార్య సుగుణమ్మ, కుమార్తె సునీత కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డిని విచారించాలంటూ వాళ్ళు కోరడం, అంటే చివరికి అవినాష్ రెడ్డి దాకా వచ్చి అవినాష్ రెడ్డి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు వచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళు తెలుగుదేశం పార్టీలో కూడా చేరబోతున్నారనే ప్రచారం, రేపో మాపో ఎంపీగా పోటీ చేయబోతున్నారు టీడీపీ నుంచి అని కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశం, ఆ మిస్టరీ ఏంటి అనేది, దానికి కారకులు ఎవరు అనేది మరొకసారి వెలుగులో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కోర్టు పరంగా, చట్టపరంగా చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది, న్యాయస్థానాలు అవి చూసుకుంటాయి ఏంటి. కాకపోతే రాజకీయంగా ఈ హత్యను వాడుకోవాలనుకుంటున్నారా? రేపొద్దున్నది జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నిక మీద, ప్రభుత్వం మీద మళ్ళీ అధికారంలోకి వచ్చేదానికి ఎంతవరకు అడ్డుకుంటుంది, ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.